सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం మహర్షులు పెద్దవారు చెప్పినటువంటి కొన్ని సుభాషితాలను చెప్పుకోబోతూ ఉన్నాం. మన జీవితానికి తప్పక ఉపయోగపడేటటువంటి సుభాషితాలు దృష్టిలో పెట్టుకోవాలి. సుభాషితాలు అన్న వెంటనే సుత్తి మాటలు అనే అభిప్రాయం చాలామందికి ఉంటుంది. కానీ ఇలాంటి సుభాషితాలు మన మదిలో నిలిచి ఉండడం వల్లనే మన జీవితంలో కొన్ని సందర్భాల్లో మనం చాలా చాలా మంచి నిర్ణయాలు మనం సులువుగా తీసుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. దృష్టిలో పెట్టుకోవాలి. ఇలాంటి సుభాషితాలు మనం ఎదుగుతున్న పిల్లలకు నేర్పించడం వల్ల కూడా చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. వాళ్ళ జీవితంలో చాలా సమస్యలు వాళ్ళంతట వాళ్ళే పరిష్కరించుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. మొట్టమొదటి సుభాషితం మనుస్మృతి నుండి చెప్పబోతూ ఉన్నాను. చాలామంది రకరకాల తప్పులు చేస్తూ ఉంటారు. మనం నాతో సహా అందరూ పొరపాటున కావచ్చు, లేకపోతే ఒక్కొక్కసారి తెలిసి కూడా వేరే గతి లేక కావచ్చు, ఈ విధంగా తప్పులు, పొరపాట్లు, పాపాలు, నేరాలు కూడా చాలామంది చేస్తూ ఉంటారు. ఆ తరువాత వాటి నుండి బయటపడేటటువంటి పద్ధతి ఏమిటి అని మనకు మనుస్మృతి చెబుతూ ఉన్నది. కృత్వా పాపం హి సంతప్య తస్మాత్ పాపాత్ ప్రముచ్యతే నైవ కుర్యాత్ పునరితి నివృత్యా పూయతే తు సహా అని అన్నారు. ఎవరైనా ఆ పాపం చేశాడనుకోండి, తప్పు చేశాడనుకోండి, నేరం చేశాడనుకోండి, నేరం చేసిన వాళ్ళని రాజ్యాంగం ఎలాగో శిక్షిస్తుంది, చట్టం శిక్షిస్తుంది. ఒకవేళ చట్టం నుండి తప్పించుకున్నారనుకుందాం. కావున నేరము, పాపము, తప్పు చేసినటువంటి వ్యక్తులు హృదయపూర్వకంగా పశ్చాత్తప్తుడై, హృదయపూర్వకంగా ఏదో నోట మాట కాదు, పశ్చాత్తాపం చెందాలి. నేను చేసినటువంటి యొక్క తప్పు వల్ల పలానా వ్యక్తి నష్టపోయాడు, పలానా కుటుంబం నష్టపోయింది, ఎంత పాపం చేశాను, ఎంత ఘోరం చేశాను, నిజమైనటువంటి పశ్చాత్తాపాన్ని పొంది ఉండాలి, మొట్టమొదటి లక్షణం. ఆ తరువాత తిరిగి ఆ పాపమును ఎప్పుడూ చేయను అని దృఢ నిశ్చయుడవ్వాలి. ఇది రెండవ దశ. మొట్టమొదటి దశ చేసినటువంటి పాపం విషయంలో పశ్చాత్తప్తుడు కావడం, పశ్చాత్తాపం చెందడం. రెండవ దశ, భవిష్యత్తులో నేను ఈ పాపాన్ని ఎప్పటికీ చేయను, ఇంకా ఎప్పుడూ చేయను అని నిర్ణయం తీసుకోవాలి. ఈ రెండు నిర్ణయాలు తీసుకున్నటువంటి వ్యక్తి ఆ చేసినటువంటి పాపం నుండి రాబోయేటటువంటి అన్ని అనర్థాల నుండి కూడా బయటపడుతూ ఉన్నాడు, విముక్తుడవుతూ ఉన్నాడు అని మనుస్మృతి చెబుతూ ఉన్నది. ఇక రెండవ అంశం, రెండవ సుభాషితం. ఇది కొంచెం మనం చెప్పుకోవడానికి గమ్మత్తుగా ఉంటుంది, సరదాగా కూడా ఉంటుంది. అసారే ఖలు సంసారే సారం శ్వశుర మందిరం హిమాలయే హరశ్యేతే హరిష్యేతే మహోదధౌ.
ఈ యొక్క లోకంలో మనకు అనేక రకాలైనటువంటి సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి బాధలు, దుఃఖము అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అని అంటే కనుక ఈ లోకం సారహీనమైనది లేదా సంసారం సారహీనమైనది అని గమ్మత్తుగా చెబుతూ అసారే ఖలు సంసారే సారం శ్వశుర మందిరం. ఈ యొక్క లోకంలో అట శ్వశుర మందిరం అంటే అత్తవారి ఇల్లు, మామగారి ఇల్లు. ఇది అల్లుణ్ణి ఉద్దేశించి చెబుతూ ఉన్నారు. అల్లుడికట ఈ లోకంలో అత్తవారి ఇంటిని మించినటువంటి ఒక సుఖభోగాలు కలిగి ఉన్నటువంటి ఒక నిలయం ఉండదు, ఒక ఇల్లు ఉండదు. అంటే సారభూతమైనటువంటిది, అలాగే మనకు ఎంతో సుఖాన్ని ఇచ్చేటటువంటిది, స్వర్గంతో సమానమైనటువంటిది అత్తవారి ఇల్లు మాత్రమే పురుషుడికి అని చెబుతూ ఉన్నారు. చెబుతూ దీనికి ఉదాహరణ ఏం చెబుతూ ఉన్నారయ్యా అంటే కనుక, అందుకే కదా పరమశివుడు కూడా మామగారి ఇల్లైనటువంటి హిమాలయాల్లోనే తన శాశ్వత నివాసాన్ని ఏర్పరచుకున్నాడు అని అన్నారు. అలాగే మహావిష్ణువు కూడా సాక్షాత్తుగా అత్తవారిల్లైనటువంటి క్షీరసాగరంలోనే శాశ్వత నివాసాన్ని ఏర్పరచుకుని ఉన్నాడు. శ్వశుర గృహం అనగా అత్తవారి ఇల్లు ఎంత గొప్పది కాకపోతే లోకపాలకులైనటువంటి వీళ్ళిద్దరే ఆ నిర్ణయాన్ని తీసుకున్నారు సుమా అని గమ్మత్తుగా మనం చెప్పుకోవడానికి. ఇందులో సత్యాసత్యాలు ఈ కాలంలో ఇది ఎంత మటుకు ఇది మనం పరిగణించాలి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కానీ అత్తవారి ఇల్లు మనకు స్వర్గధామంలాగా ఉంటుంది అనే మాట పాక్షికంగానైనా సరే కొంతమందికైనా సరే సత్యము అనడంలో సందేహం లేదు. ఇక మూడవ సుభాషితం, చింతాజ్వరో మనుష్యాణం వస్త్రాణామాతపో జ్వరః అసౌభాగ్యం జ్వర స్త్రీణాం అశ్వానాం మైథునం జ్వరః. జ్వరాలు నాలుగు రకాలు ఉంటాయి. ఆ జ్వరం ఏమిటి అని అంటే కనుక చింతాజ్వరో మనుష్యాణం, మనిషికి జ్వరము అనంటే చింత. ఏదైనా ఒక విషయాన్ని గూర్చి వీళ్ళు అలా చింతిస్తూ కూర్చున్నారనుకోండి, ఒక రకంగా బెంగ అని మనం చెప్పాలి మన భాషలో. బెంగ పెట్టేసుకుంటే జ్వరం వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎంతో కాలంగా చూస్తూ ఉన్నాము. తల్లి మీద బెంగ పెట్టుకున్నాడు రా, తండ్రి మీద బెంగ పెట్టుకున్నాడు, లేకపోతే తల్లిదండ్రులు పిల్లల మీద బెంగ పెట్టుకోవడం కావచ్చు. ఈ విధంగా ఒక వ్యక్తి మీద బెంగ పెట్టేసుకుంటే వాళ్ళకు జ్వరం వచ్చేసి వాళ్ళు అనారోగ్యానికి లోనవుతూ ఉంటారు. అదే చింత అని అంటే కనుక ఏదైనా ఒక విషయం గురించి పదే పదే చింతిస్తూ బాధపడుతూ ఉంటే అదే మనిషికి జ్వరము అని చెప్తూ ఉన్నారు. వస్త్రాణ మాతపోజ్వర, అదేవిధంగా బట్టల కట్ట ఎండే జ్వరంట. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది చాలామందికి. ఎండ ఉన్నప్పుడు నీడలో బట్టల్ని మనం ఆరబెట్టాలి తప్ప నేరుగా ఎండలో మనం బట్టల్ని ఆరబెట్టకూడదు.
అలా మనం ఎండలో బట్టల్ని ఆరపెడితే కనుక ఆ బట్టలకు వ్యాలిడిటీ తగ్గిపోతుంది, ఆ బట్టల యొక్క మన్నిక తగ్గిపోతుంది. అందుకే వస్త్రాణ మాతపోజ్వరః అని అంటారు. అందువల్ల బట్టల్ని ఎండలోనే వేయాలి అని మనం భావించకూడదు. ఎండ ఉన్నప్పుడు నీడలో ఆరవలసినవి బట్టలు. అసౌభాగ్యం జ్వర స్త్రీణాం, సహజంగా స్త్రీలకు భర్త లేకపోవడం, భర్త మరణించడము అనేటటువంటిది ఒక జ్వరం. అంటే భర్త గతించిన తరువాత స్త్రీలు అంతకు ముందు ఉన్నంత సంతోషంగా ఉండరు, అంతకు ముందు ఉన్నంత ఉత్సాహంగా ఉండరు. ఆ విధంగా బాధపడిపోతూ ఉంటారు, బాధకు లోనవుతూ ఉంటారు, మెల్లగా అనారోగ్యం వైపుకు వెళ్ళిపోతారు. ఆ విధంగా ఆడవాళ్లకు వైధవ్యం అనేది జ్వరము అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అశ్వానాం మైథునం జ్వరః, గుర్రాలట మైథునం వల్లనే ఎక్కువగా బలహీన పడిపోతాయట. ఒక్కొక్క జీవికి సంబంధించి ఒక్కొక్క బలహీనత ఏమిటి, ఆ యొక్క జీవి అనారోగ్యం పాలవడం కానీ, అదేవిధంగా ఆ జీవి పూర్తి స్థాయిలో సంతోషాన్ని దూరం చేసుకునేటటువంటి సందర్భం కానీ ఎప్పుడు వస్తుంది అని మన పెద్దలు ఈ విధంగా సుభాషితాల రూపంలో తెలిపి ఉన్నారు.
మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.